నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
పంచాయతీ అభివృద్ధికి నోచుకోవడం లేదని సర్పంచ్ ఆవేదన వ్యక్తం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ఆత్రేయపురం గ్రామ అభివృద్ధికి మేము ఎప్పుడూ కృషి చేస్తామని, ప్రజలకు ఉపయోగకరమైన పనులన్నీ చేయడానికి మేము ఎప్పుడూ ముందుంటామని శనివారం జరిగిన సమన్వయ సమావేశంలో సర్పంచ్ గడ్డం సుధా అన్నారు. ఆత్రేయపురం గ్రామ పంచాయతీలో జరిగిన సమావేశానికి పంచాయతీ జిల్లా అధికారి వి కృష్ణకుమారి పాల్గొన్నారు. ఈ సమన్వయ సమావేశంలో టీడీపీ మద్దతుదారులు నలుగురు గ్రామ వార్డు సభ్యులుగా పాల్గొనగా అధికార వైసీపీ పార్టీ వార్డు సభ్యులు పది మందికి ఎనిమిది మంది పాల్గొన్నారు. ఈ సమావేశంలో సర్పంచ్ గడ్డం సుధా మాట్లాడుతూ గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయని, కొన్ని చోట్ల రోడ్లు, డ్రైనేజీలు లేక వృద్ధుల నుండి చంటి పిల్లల దాకా అంటువ్యాధులకు గురవుతున్నారని, అటువంటి వారు వారి ప్రదేశాల్లో రోడ్లు, డ్రైనేజీలు నిర్మించాలని కోరినా పట్టించుకోవట్లేదని అన్నారు. ఈ విషయంపై తిరిగి కమిటీని ఏర్పాటు చేసి తగిన నివేదిక వచ్చిన తర్వాత తగు చర్యలు తీసుకుంటామని కృష్ణకుమారి తెలిపారు. ఈ సమావేశంలో వార్డు సభ్యులు, పంచాయతీ కార్యదర్శి కృష్ణ, ఈఓపీఆర్డీ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మాది ఆత్రేయపురం గ్రామం. నేను ఆత్రేయపురం గ్రామ సర్పంచ్ని. మీడియా సోదరులందరికీ కూడా నాకు హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు చెల్లి తెలియపరుస్తున్నాను. గడిచిన టూ థౌజండ్ ట్వంటీ టూలో జనరల్ బాడీ మీటింగ్లో కొంతమంది గ్రామంలో ఉన్నటువంటి నాయకులు అయినటువంటి వారు వాళ్ళ సొంత ప్రయోజనాల నిమిత్తము పంచాయతీలో కొన్ని వర్కులు సాధారణ సమావేశంలోకి తీసుకురావడం జరిగింది. అయితే వార్డు నెంబర్లు టెన్ మెంబర్స్ అధికార పార్టీ వాళ్ళు ఉండడం చేత వాళ్ళు ఆ వర్కులను ఆమోదించమని మమ్మల్ని బలవంతం చేయడం జరిగింది. అయితే ఆ వర్కులు ప్రజా ప్రయోజనాలకి ఎటువంటి మరి ఉపయోగం లేవండి. ప్రజా ప్రయోజనాల కోసం పెడితే ప్రజల కోసము మేము అభివృద్ధి కోసం ఎప్పుడూ ముందుంటాము. అయితే ఈ వర్కుల నిమిత్తము మేము గతంలో మరి గ్రామం అంతా కూడా తిరిగి చాలా ఏరియాలు ప్రజల మధ్యకు వెళ్ వెళ్ళినప్పుడు ప్రజలు సీసీ రోడ్డులు లేక, సీసీ డ్రైనేజెస్ లేక చాలా చాలా ఎస్సీ ఎస్టీలు బడుగు బలహీన వర్గాల వారు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారండి. వారి మధ్యకు వెళ్ళినప్పుడు రైనింగ్ సీజన్లో అయితే వర్షం వచ్చి మోకాళ్ళ లోతు వాటర్లో నుంచి లేడీస్ అయినటువంటి వారు చాలా వాటర్ తెచ్చుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట అండి. పిల్లలు కూడా ఆ నిలువ ఉండిపోయినటువంటి నీటిలో నుంచి స్కూల్కి వెళ్ళడం, ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు అందులో ఉన్నటువంటి చిన్న చిన్న ఇన్సెక్ట్స్ వల్ల అంటువ్యాధులు కూడా వచ్చేటువంటి ప్రమాదం ఉంది. ఈ వర్కులన్నీ కూడా మేము ప్రతి ఏరియాకి వెళ్ళి వర్కులు మరి జనరల్ బాడీ మీటింగ్లో పెట్టడం జరిగిందండి. అయితే వార్డు మెంబర్లు అధికార పార్టీ వాళ్ళు ఎక్కువగా ఉండడం చేత మేము పెట్టినటువంటి మరి వర్క్స్ ప్రజలకి ఉపయోగకరమైనటువంటి వర్క్స్ వాళ్ళు ఆమోదించకుండా వాళ్ళకి స్వప్రయోజనాల కోసం సొంత ప్రాపర్టీలో వర్కులు పెట్టమని మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టారండి. అయితే మేము వీటి మేరకు ఏం చేసామంటే కలెక్టర్ గారికి, డిఎల్పిఓ గారికి, ఇంకా అధికారులు అయినటువంటి వారికి కూడా మేము వారి దగ్గరికి వెళ్ళి మాకు గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితులు వారికి వివరించడం జరిగిందండి. Maximum one and half year అవుతుందండి. ఇప్పుడు వరకు కూడా మాకు రెస్పాన్స్ అనేటువంటిది లేదండి. అయితే మేము ఎండిఓ మేడం గారి దగ్గరికి వెళ్ళి వార్డు మెంబర్స్ మేము కూడా మరి ఆ సమయంలో ఎమ్మెల్యే గారు కూడా రావడం జరిగింది. స్థానిక జడ్పీటీసీ వారు, స్థానిక ఎంపీపీ అయినటువంటి వారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, స్థానిక సెక్రటరీ గారు, పెద్దలైనటువంటి వారు చాలామంది ఆ మీటింగ్లోనికి వచ్చి మరి ఆ వర్కులన్నింటి కూడా వారు చెక్ చేసి ఇవి ప్రజా ప్రయోజనాలకి మరి వ్యతిరేకంగా ఉన్నాయి కనుక ఇవి తీసేయమని వారు చెప్పారు. అయినప్పటికీ కూడా వారు తీయకుండా అవే వర్క్స్ మరలా మరలా జనరల్ బాడీ మీటింగ్లో సెక్రటరీ గారి ద్వారా మరి సెక్రటరీ గారు సరైన విధులు నిర్వహించకుండా ప్రజలకు ఉపయోగకరమైనటువంటి పనులు చేయకుండా మరి ఒక దళిత సర్పంచ్నని నన్ను చులకనగా చేస్తూ ఏ మాత్రం ఇంటిమేషన్ కూడా ఆయన ఇవ్వకుండా మరలా మరలా ప్రజా ప్రయోజనాలకు ఉపయోగం లేనటువంటి ఆ వర్క్లో పెట్టడం జరిగిందండి. ఆ డీసెంట్గా ఏమైందంటే ఆ వర్క్స్కి వర్క్స్ కమిటీ పెట్టమని మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా జరిగింది. మేము అధికారులకు ఈ వర్క్స్ పై మరి ఎటువంటి ఫిర్యాదు ఇచ్చినా కూడా వారు స్పందించలేదు. ఆ యొక్క పిటిషన్ లేదా నోటీసు ఆ విధంగానే ఉంది. వారి నుంచి మాకు తగిన జవాబు వస్తుంది, పేదవారికి న్యాయం చేయగలుగుతామని మేము ఎదురు చూస్తుంటే ఇవాళ టుడే ఏమైందంటే మరి ఈ అభ్యర్థన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అభ్యర్థన సమావేశానికి గ్రామ సర్పంచ్నైనా నాకు పంచాయతీలో మేడం వస్తున్నారా వస్తున్నారని మినిమం ఇంటిమేషన్ కూడా లేదండి. సెక్రటరీ గారిని ఎవరన్నా వస్తున్నారా ఏంటి అంటే ఏమీ లేదు అనేసి అన్నారండి. టూ మినిట్స్ ఉండ ఉందనగా నేను మళ్ళీ వెళ్ళి సెక్రటరీ గారిని అడిగాను, ఈ బుక్ వేసి ఇవన్నీ ఏర్పాట్లు ఏంటంటే అంటే ఏమీ లేవు, అవి మా పర్సనల్ అనేసి అన్నారండి. ఈ పంచాయతీలో పెట్టుకోము, ఈ మా పర్సనల్ అని అన్నారండి. సెక్రటరీ గారు తగిన ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదండి. ఇది మరి ఏ విధంగా అతనికి మనసు ఒప్పుతుందో నాకైతే అర్థం కావట్లేదు. కేవలం ఒక దళిత సర్పంచ్నని చులకన భావంతో ఆయన ఈ విధంగా చేస్తున్నారు. అదేవిధంగా మరి ఆయన మాట్లాడడం కూడా వినదు, చెయ్యదు. ఆ మాటలు కూడా చాలా బాధారహితంగా ఒక తోటలు పొడిచినట్లు ఉంటున్నాయండి. నాకు నేను చాలా బాధపడుతున్నాను ఆయన మాటలు. అదేవిధంగా మేడం వచ్చారు. మేడం వచ్చిన తర్వాత కూడా మేడం కూడా చాలా చులకనగా మాట్లాడారండి. ఆవిడ ఏ విధంగా మాట్లాడుతున్నారంటే ఈ సర్పంచ్ చెప్తే వినదు, రూల్ ఏమీ తెలియదు, రూల్ పొజిషన్ తెలియదు అన్నట్టు వన్ సైడ్ మాట్లాడుతుందండి. అది కాదు మేడం, మీకు ఇలాగా గతంలో ఇక్కడ జరుగుతున్న వాటిపై మీకు ఇలాగా నోటీస్ ఇవ్వడం లేదా ఇక్కడ సమాచారం మీకు అందజేయడం జరిగింది. వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, మీరు మాకు ఏం తగిన సమాచారము ఇవ్వలేదు. ప్రజల మధ్యకి వెళ్దాం మేడం, మీరే ప్రజలకు ఎక్కడ అవసరత ఉందో దీనిపైన మీరే టిక్ పెట్టండి మేడం, మీ సూచనల మేరకు ప్రజలకి మంచి చేద్దామంటే అవన్నీ మాకు సంబంధం లేదు, మాకు ఇక్కడ వార్డ్ మెంబర్స్కి వర్క్స్ కమిటీ ఇవ్వడమే ప్రాముఖ్యము అన్నట్టు ఆవిడ మాట్లాడి ఆవిడ కూడా చాలా చులకనగా మాట్లాడడం జరిగిందండి. మీకు నోటీసులు ఇస్తాము, అవి ఇస్తాము, మేము సర్పంచ్గా వైదొలిగిస్తాము అనేటువంటి మాటలతో ఆవిడ చాలా ఫైర్ అయిపోయారండి నా పైన. ఈ విధంగా ఉంది ఆత్రేయపురంలో కనీసం ప్రజలకి మేము ఏమి చేయలేనటువంటి పరిస్థితి ఈ యొక్క ప్రభుత్వంలో మేము చూస్తున్నామండి. ఈ యొక్క టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి కూడా చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఓ పక్కన సచివాలయం వాళ్ళు వినరండి, ఓ పక్కన వాలంటీర్స్ వినరు, ఓ పక్కన సెక్రటరీ గారు అంటారు రాజ్యాంగం అంటే అతనికి మూడు అధికారాలు ఇచ్చిందండి. మరి ఏ విధంగా ఇచ్చిందో నాకైతే తెలియదండి. సర్పంచ్ గారి మీద నేను ఎక్కువ అంటారండి, నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, మీరు చెప్పిందే నేను చేయాలన్నట్టు మాట్లాడతారండి. ప్రజా ప్రయోజనాల కోసం ఏ అధికారి కూడా స్పందించట్లేదండి. ఇవాళ జరిగిన మీటింగ్లో అయితే చాలా అవమానకరంగా మాట్లాడారండి. అయితే మేము వారు వర్క్స్ కమిటీ అడిగారు కనుక మేము వర్క్స్ కమిటీ ఫామ్ చేసే రైట్స్ కూడా సర్పంచ్ గారికి లేవన్నట్లు మరి మేడం మాట్లాడడం జరిగిందండి. మరి ఈ విషయంపై ప్రజలందరూ కూడా స్పందిస్తారని నేను నా ఆవేదన వ్యక్తం చేసుకుంటూ ప్రజలకు తగిన న్యాయం జరగాలని, అధికారులు స్పందించాలని నేను కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. Thank you one and all.
Works committee ఏర్పాటు చేసుకుని ఇక్కడ మూడు మీటింగుల నుంచి వాయిదా పడుతూ వచ్చింది. వాయిదా కూడా వన్ సైడ్గా రాయటమే, వార్డు మెంబర్ల యొక్క అభిప్రాయం సేకరించకుండా. మీటింగ్ అనేది వార్డు మెంబర్ల యొక్క అభిప్రాయం సేకరించి మెజారిటీ మెంబర్ల ఆమోదంతో తీర్మానాలు చేసుకోవాల్సి ఉన్నప్పటికీ ఇక్కడ ఆ విధంగా జరగని పక్షంలో వాళ్ళ వార్డు మెంబర్స్ డిసెంట్ ఇచ్చి ఒక మీటింగ్ ఏర్పాటు చేయమని మమ్మల్ని కోరటం జరిగింది. దానికి సంబంధించి సర్పంచ్ గారికి కార్యదర్శి గారు నోటు పంపించి ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం డేట్ తీసుకుని మేడం గారి సమక్షంలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. రీసెంట్ ఇచ్చారు కనుక నేను కూడా అటెండ్ అవ్వటం జరిగింది. అటెండ్ అయిన తర్వాత ఏదైతే కమిటీగా ఫామ్ చేసుకోనాకి సబ్జెక్ట్ తీసుకు చదివిన తర్వాత మరి సర్పంచ్ గారు ఒక కమిటీని ఏర్పాటు చేయడానికి కొంతమంది మెంబర్స్ని ఆవిడ సజెషన్ ఇచ్చారు. అదేవిధంగా మెజారిటీ మెంబర్లు కొంతమంది వార్డు కమిటీగా ఏర్పాటు చేసిన మెంబర్ల పేర్లు ఇవ్వటం జరిగింది. యాక్చువల్గా అలా కాకుండా ఏంటంటే మేము ఇరుపక్షం వారికి చెప్పింది ఏంటంటే కమిటీలో జియో ప్రకారం ఒక సెవెన్ మెంబర్స్ ఉండాలి. అందులో సర్పంచ్ గారు చైర్మన్గా ఉంటారు, కన్వీనర్గా కార్యదర్శి గారు ఉంటారు, మిగిలిన ఎస్హెచ్జి గ్రూప్ నుంచి ఒకళ్ళు, వార్డు మెంబర్ నుంచి ఇద్దరు, అలాగే ఎస్సీఆర్ ఎస్టీ వాళ్ళ సబ్ ఉన్న మెంబర్లు ఒక మెంబర్ని పెట్టుకుంటారు. అదే వర్క్స్ ఎవరైతే వర్క్ చేస్తారో వర్క్ కాంట్రాక్టర్ గారు కూడా ఒక మెంబర్గా పెట్టుకుని కన్వీనర్ గారు ప్రపోజ్ చేయాలి. ఆ రకంగా ప్రపోజ్ చేయాలంటే పంచాయతీ మెంబర్ల యొక్క అభిప్రాయం ఏ సేకరించవలసి ఉన్నప్పటికీ కూడా మరి ఆ రకంగా జరగలేదు. జరగకుండా మరి పంచాయతీ సర్పంచ్ గారు నేను వేస్తున్న కమిటీనే నేను ఫామ్ చేస్తాను, నేను ఇచ్చిన మెంబర్లే రాస్తాను అన్నట్టుగా మరి సర్పంచ్ గారు చెప్పడం జరిగింది. దాని మీద వాళ్ళు డిసెంట్ కూడా ఇచ్చారు. యాజ్ పర్ యాక్ట్ ప్రకారం డిసెంట్ రికార్డ్ చేయవలసిన ఇది పంచాయతీ సర్పంచ్ గారి మీద ఉన్నప్పుడు కూడా డిసెంట్ అనేది రికార్డ్ చేయకుండా ఆవిడ ఏదైతే అనుకున్నారో పంచాయతీ వార్డు మెంబర్ల యొక్క అభిప్రాయం సేకరించకుండా ఆవిడ వన్ సైడ్గా మినిట్స్ బుక్లో రికార్డ్ చేయడం జరిగింది. అది చట్ట ప్రకారం మరి ఆ తీర్మానం ఆమోదించడానికి చెల్లుబాటు కాదు. దీని మీద తగు చర్యలు తీసుకుని రిపోర్ట్ ద్వారా మేము తీసుకున్న తర్వాత చర్యలు తీసుకుని కలెక్టర్ గారికి నివేదిక సమర్పించడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.